ప్రైజ్ ఆఫ్ ఆఫ్ యూ అందరికీ అందరికీ వందనములు బై ద గ్రేస్ వెల్ ఇన్ దిస్ కోవిడ్ దేవుని యొక్క యొక్క కృపను బట్టి కూడా ఈ కరోనా మనం అందరం మంచిగా ఉన్నాం అండ్ అండ్ ఆల్సో నేను మీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను డిస్ట్రిబ్యూటింగ్ ది థింగ్స్ దోస్ ఆర్ పూర్ నీడి పీపుల్ పేద ప్రజలకి కొన్ని అవసరతలు అంటే వాళ్ళకి కావాల్సిన నిధులు అవసరతలు సరుకులు కానీ

ైస్ అండ్ ఆల్సోర్ దే ఆర్ గెటింగ్ సమ్ ఫుడ్ ఐటమ్స్ విచ్ కాల్డ్ గ్రాసరీస్ ఇక్కడ మనం చూస్తా